నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎం.ఆర్.వి సత్యనారాయణ మూర్తి గారు రచించిన గుళ్లో పెళ్లి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 26/5/1989లో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. హీరో హోండా తారు రోడ్డు మీద వేగంగా పరిగెడుతోంది. కొంచెం నెమ్మదిగా పోనీయండి సుధీర్ అంది దమయంతి. అతని నడుం చుట్టూ చేయి వేసి కూర్చున్న ఆమెకు లోపల గర్వంగా ఉన్న పైకి అలా చెప్పింది. మనం రెండెడ్ల బండిలో వెళ్తే అవతల పురోహితుడు నెక్స్ట్ డ్యూటీ ఉందంటూ వెళ్ళిపోతాడు అన్నాడు సుధీర్ మోటార్ సైకిల్ వేగం ఏమాత్రం తగ్గించకుండా. దమయంతి మధురమైన ఊహల్లో తేలిపోతోంది. 25 ఏళ్లుగా పెరిగిన ఈ శరీరం పైన తనపైన కొద్ది నిమిషాలకు సుధీర్కు సంపూర్ణ హక్కు లభిస్తుంది. హిందూ దేశంలో వివాహ వ్యవస్థ చాలా మహత్తరమైంది. పెళ్లి అవనంత వరకు పుట్టింటిపై మమకారం ఉండే ఆడపిల్ల పెళ్ళయ్యాక తను తన భర్త పిల్లలే సర్వస్వంగా మారిపోతుంది. దమయంతి సుధీర్ల పరిచయం చాలా విచిత్రంగా జరిగింది. దమయంతి పత్రికలకు కథలు రాస్తూ ఉంటుంది. తన కథ తానే స్వయంగా పోస్ట్ చేస్తుంది. అది ఆమె సెంటిమెంట్. ఆ రోజు ఆఫీస్కి వెళ్లే ముందు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కవర్ వెయిట్ వేయించి స్టాంపులు అంటించి జేబు రుమాలతో అద్ది పోస్ట్ బాక్స్లో వేసి మెట్లు దిగుతూ ఉండగా మేడం అంటూ పిలిచాడు సుధీర్. ఓసారి వెనక్కి తిరిగి చూసింది. తను అంతకు మునుపు ఎన్నడూ చూడని వ్యక్తి. తనను ఎందుకు పిలుస్తున్నాడా అని ఆశ్చర్యపోయింది. ఈ కర్చీఫ్ మీదేనా అండి అడిగాడు అతను. తన కర్చీఫ్ అతని చేతిలో. ఓ, ఇందాక స్టాంపులు అంటించాక బల్ల మీద మర్చిపోయింది తాను. Thanks అని కర్చీఫ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది ఆమె. తర్వాత సుధీర్ 4-5 సార్లు తారసపడ్డాడు ఆమెకు. అతని సుందర రూపం, ప్లెజెంట్ మేనర్స్ ఆమెను అతని పట్ల ఆకర్షితురాలు చేశాయి. 3 నెలలు గడిచేసరికి ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్థితికొచ్చారు. అతను ఏం ఉద్యోగం చేయడని, వ్యాపారం మీద గడించటం వాళ్లకు చాలా తేలికైన పని అని అతని మాటల ద్వారా గ్రహించిందామె. పెద్దవాళ్లకు తెలియకుండా గుళ్ళో పెళ్లి చేసుకుందామని అతను చేసిన ప్రపోజల్కు ఆమె అంగీకరించింది. పెళ్ళైతే వాళ్ళ పెద్దలు మనసులు మారి ఇద్దరిని ఆదరిస్తారని ఆమె నమ్మిక. అందుకే ఆ రోజు టౌన్కు 10 మైళ్ళ దూరంలో ఉన్న ప్రసిద్ధమైన వేణుగోపాలస్వామి గుళ్ళో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. నిన్ననే వచ్చి అన్ని ఏర్పాట్లు చేసుకుని వెళ్లారిద్దరూ. పెళ్ళయ్యాక కాశ్మీర్లో సుధీర్తో తను గడపబోయే హనీమూన్ గురించి మధుర ఊహలలో తేలిపోతున్న దమయంతి మోటార్ సైకిల్ సడన్ బ్రేక్తో ఆగటంతో ఒక్కసారిగా వాస్తవంలోకి వచ్చింది. ఎదురుగా దేవాలయం. గుడి మెట్ల మీదే ఆహ్వానం పలికాడు పురోహితుడు. గబగబా లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కుని పీటల మీద కూర్చున్నారిద్దరూ. పురోహితుడు మంత్రాలు చదువుతున్నాడు.
ఆలయ పూజారి వెంకటాచార్యులు కన్యాదాతగా వ్యవహరిస్తున్నాడు. వెంకటాచార్యులకు సంతానం లేదు. దమయంతి ద్వారా తమ కోరిక నెరవేరుతున్నందుకు వెంకటాచార్య దంపతుల ఆనందానికి అంతులేదు. సుముహూర్తం సమీపించింది. ఇంకా మంగళసూత్ర ధారణ చేయాలి. దమయంతి సిగ్గుగా తల వంచుకుని ఉంది. ఎంత ఉద్యోగస్తురాలైనా ఆమె కూడా ఆడదే. తల్లి తండ్రి లేని అనాథ అయిన తన పెళ్లికి వెంకటాచార్య దంపతులు కన్యాదాతలుగా ముందుకొచ్చారంటే తన అదృష్టమే. ఆ సమయంలో బేలతనానికి లోనైంది. ఇంకొక సెకనుంటే మాంగళ్య బంధం జరిగేదే. అప్పుడే ఎవరూ ఊహించని సంఘటన జరిగింది. 1 మినిట్ సుధీర్ కుమార్ అన్న పిలుపుకి వెనక్కు తిరిగి చూశాడు సుధీర్. వందన నిలబడి ఉంది. ఒక్కసారిగా అతని మొహం రక్తహీనమైపోయింది. బొంబాయిలో వేశ్యాగృహంలో అమ్మేసిన ఈమె ఎలా బయటపడిందా అని ఆశ్చర్యపోతున్నావు కదూ. నీ పని పట్టడానికి నేను తప్పించుకుని ఇక్కడికి వచ్చాను. వందన మాటలకు పక్కన బాంబు పడినట్లుగా ఫీల్ అయ్యింది దమయంతి. అయోమయంగా సుధీర్ కేసు చూసింది. నువ్వెవరో నాకు తెలీదు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో బొకాయించి తాళి కట్టడానికి మళ్ళీ సన్నద్ధుడవుతున్నాడు అతను. మిస్టర్ సుధీర్! చిరపరిచితమైన ఆ గొంతు వినగానే పక్కకు తిరిగి చూశాడు అతను. తన మొదటి భార్య సరోజ పక్కింటి కుర్రాడితో తిరుగుతోందని అపవాదు వేసి ఆమె నగలన్నీ తీసేసుకుని పుట్టింటికి పంపేశాడు. 3 ఏళ్లు గడిచాక ఆమెను ఇప్పుడు చూస్తున్నాడు, అది ఇన్స్పెక్టర్ యూనిఫామ్లో. మిస్టర్ సుధీర్, సంపాదన వ్యామోహంలో పడి నీ విలాసాలకై ఎందరో ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నావు. నీ సరదా తీర్చుకోవటం కోసం నా మీద అపవాదు వేసి నన్ను బయటికి గెంటేశావు. తర్వాతైనా నువ్వు కుదురుగా ఉన్నావనుకున్నాను. కానీ నువ్వు నాకంటే దారుణంగా వందనను మోసగించావని ఇప్పుడే తెలుసుకున్నాను. చూడు మిస్టర్, కొంతమందిని కొంతకాలమే మోసగించగలవు, ఎల్లకాలం అందరినీ మోసగించలేవు. పద స్టేషన్కు అంది. దమయంతికి మబ్బు తెరలు ఒక్కసారిగా విడిపోయి సుధీర్ నిజస్వరూపం బయటపడింది. పారిపోదామని ప్రయత్నం చేసిన సుధీర్ దమయంతి కాలడ్డం పెట్టడంతో బోర్లా పడిపోయాడు. అతని మాజీ భార్య అతని చేతులకు బేడీలు వేసి గుడి బయట ఉన్న జీపులోకి తీసుకుపోయింది. ఉద్యోగస్తురాలు రచయిత్రి అయిన దమయంతిని పెళ్లి చేసుకుని కొంతకాలం సుఖంగా కాలక్షేపం చేసి ఆమె వద్ద ఉన్న డబ్బంతా కాజేసి ఉడాయిద్దామని ప్లాన్ వేశాడు సుధీర్. ఎప్పుడూ దినపత్రిక చదివే అలవాటు లేకపోవటమే అతన్ని చట్టానికి పట్టించింది. దమయంతి వందన స్నేహితులు. సుధీర్ వలన మోసగించబడిన వందన అతి కష్టం మీద ముంబై నుండి తప్పించుకుని వచ్చింది. ఆ తర్వాత నర్సు ట్రైనింగ్కు వెళ్ళి వైద్య వృత్తిలో శాంతి పొందుదామని నర్సుగా పనిచేస్తుంది. సుధీర్ దమయంతితో పెళ్లి విషయం చెప్పడానికి కొద్ది రోజుల ముందు తమ ప్రేమ విషయం వందనకు తెలుపుతూ సుధీర్ ఫోటో కూడా పంపింది దమయంతి.
ఇతనే తనను ఆదర్శ వివాహం చేసుకోబోతున్నాడని వివరించింది. సుధీర్ ఫోటో చూసిన వందన చాలా కంగారు పడింది. ఈ దుర్మార్గుడి వలలో మరొక అమాయకురాలు చిక్కుకోబోతోందని గ్రహించి ఒక ప్లాన్ వేసింది వందన. సుధీర్ ఫోటో పేపర్లో ప్రకటించి అతని వలన ఇంకా ఎవరైనా మోసపోయిన వారుంటే ఫలానా అడ్రస్కి రమ్మనమని దమయంతి అడ్రస్ ఇచ్చింది. ఆ వార్త చూసిన సరోజ హుటాహుటిన అక్కడికి వచ్చేసింది. భర్త నిరాదరణకు గురైన ఆమె పట్టుదలతో పోలీస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యింది. అమాయకులైన ఆడవాళ్లకు తనలాగే అన్యాయం జరగకూడదని, వాళ్ళను ఆదుకోవాలన్న ఉద్దేశంతోనే ఆమె పోలీస్ ఆఫీసర్గా జాయిన్ అయ్యింది. ఒక మోసగాడి బారిన పడి తన జీవితం బుగ్గిపాలు కాకుండా రక్షించిన వందనకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పిందో దమయంతి అంతే లేదు. తమ చేతుల మీదుగా ఒక దుష్కార్యం జరగనందుకు పురోహితుడు వెంకటాచార్య దంపతులు ఆనందించారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.